ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా సత్యానికి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇంతలో బాలు ఇటు అటు చూస్తూ ఉంటారు. బాలు, నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటారు సత్యం. అవును నాన్న, ఇప్పుడు నేను చెప్పే విషయం మీకు కొత్తగా అనిపించవచ్చు, కానీ మీరు మాత్రం ఒప్పుకుంటారని నాకు నమ్మకం ఉంది అని అంటారు బాలు. ఏంటా విషయం ముందు చెప్పు అని అంటుంది ప్రభావతి. ఇంట్లో అందరూ ఏరి అనగానే వస్తున్నారులే, ఈరోజు త్వరగా నేను నా డాన్స్ స్కూల్కి వెళ్ళాలి, కొత్త కొత్త పిల్లల్ని ఆ ప్రేమ్ కుమార్ తీసుకొస్తున్నాడు అనగానే, అమ్మవతి ఆ ప్రేమ్ కుమార్ స్టూడెంట్ నిన్ను ముంచేస్తాడేమో, ముందు అది చూసుకో అనగానే సత్యం అంటారు. చూడు ప్రభావతి, ఇప్పుడున్న కాలంలో పిల్లలు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటున్నారు, వాళ్ళు ఏదైనా చేస్తే నీ నెత్తి మీదకి వస్తుంది అనగానే, అవును మీకు బాగా కుళ్ళు పట్టింది, ఇప్పుడు పిల్లలందరూ నా డాన్స్ స్కూల్లో చేరుతున్నారని మీరందరూ ఇలా మాట్లాడుతున్నారు, నేను కూడా డబ్బులు సంపాదించి ఇదిగో వీడి పొగరు దించుతాను అనగానే, ఆ పని చెయ్యొద్దు, ఎందుకంటే డబ్బులు సంపాదించి కానీ బాలు పొగరు మాత్రం ఎప్పటికీ దింపలేవు అని అంటారు సత్యం. అమ్మయ్య, పార్లరమ్మ, లక్షల మింగినోడు, అలాగే లేచిపోయినోడు, డబ్బు డబ్బమ్మ అందరూ వచ్చేసారా అనగానే, ఏంటి ఆ విషయం అని అంటారు సత్యం. నాన్న, మంచి విషయం చెప్పడానికి కూడా ఒక్కొక్కసారి ఆలోచించాలి. నేను మీనా ఇద్దరం కలిసి ఇదిగో చింటూ తెలుసు కదా, తన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాం అనగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ప్రభావతి, ఏంటి ఆ చింటూనా, మొన్న ఇంటికి తీసుకొస్తేనే ఊరుకోలేదు, ఏ వాళ్ళ అమ్మమ్మ బాగానే ఉంది కదా అనగానే, వాళ్ళ అమ్మమ్మ బాగానే ఉంది, తనకి ఎప్పుడు పడితే అప్పుడు హెల్త్ బాగోదు, అలాగే ఆ చింటూ వాళ్ళమ్మ చరిత్ర చెప్తాను నాన్న ఎందుకంటే అని చెప్పి ఇక రోహిణి చరిత్ర మొత్తం వాళ్ళమ్మ తప్పుగా చెప్పిందంతా చెప్తారు బాలు మీనా. ఓ అవునా, అంటే అమ్మ అత్తగా మారి ఇటువైపు తన సొంత గూటుకి తను చేరుకొని కన్న కొడుకుని వదిలేసిందా, అదేం తల్లి అని అంటారు సత్యం. అదేం తల్లి అని అనుకున్నారు కదా, ఇప్పుడు చెప్తాను. వరే బాలు, ఎప్పుడు నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే నేను ఏమీ అనలేదని అనుకోవద్దు. వాడు ఎవడికో పుట్టినోడు ఇక్కడికి తీసుకురావడమేంటి, మీకు పిల్లలు పుడతారు కదా అని అంటుంది ప్రభావతి. ఇక రోహిణి చాలా బాధగా, ఇదేంటి ఈ బాలు మీనా నా కొడుకుని దత్తత తీసుకోవడం ఏంటి, చింటూని కలిసినప్పుడల్లా నా గురించి చెప్తాడేమో అని టెన్షన్ పడుతున్నాను, అదే వీళ్ళు కనుక దత్తత తీసుకుంటే చింటూ ఇక్కడే ఉంటాడు, ఎందుకు నా కొడుకుకి వీళ్ళని పరిచయం చేయించావు దేవుడా అని అనుకుంటుంది రోహిణి. ఇక మీనా అంటుంది, మామయ్య గారు చింటూ ఉన్న పరిస్థితిలో అమ్మా నాన్న ప్రేమ కావాలి, ఆ చిన్న బాబుకి ఖచ్చితంగా మేము తల్లిదండ్రులం అవుతాము. అలాగే మాకు పుట్టిన పిల్లలు వచ్చేదాకా వాళ్ళని చూసుకోవడం ఇలా ఉండదు. వాడి పరిస్థితి చూస్తుంటే చాలా జాలి వేసింది. నిన్న పుట్టినరోజుకి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ కోసం ఎంతగా బాధపడ్డాడో కల్లారా చూశాము అని అంటుంది మీనా. ఇక రవి శృతి ఇద్దరు అంటారు, చూడండి వదినా, అన్నయ్య చాలా చాలా గొప్ప మంది, గొప్పవాళ్ళు గొప్ప పనులు చేస్తారు. మీరు ఏమీ లేకపోయినా హుందాగా నిజం చెప్పాలంటే ఇలా దత్తత తీసుకోవాలనుకోవడం చాలా మంచి మనసు మీదన అర్థమవుతుంది అని అంటారు శృతి రవి. ఇక సత్యం అంటారు, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చింది. ఆ బాబుకి కన్నా తల్లిదండ్రులు లేకపోయినా మీరు తల్లిదండ్రులు అవ్వాలనుకుంటున్నారు. ఆ నిర్ణయం బాగుంది. వాళ్ళ అమ్మమ్మని ఒప్పించండి అనగానే తప్పకుండా అని చెప్పి అంటారు బాలు మీనా. ఇటువైపు హడావుడిగా ప్రభావతి వెళ్ళిపోతుంది. రోహిణికి మాత్రం కోపం వచ్చి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. అమ్మా, నువ్వు ఆ మీనా బాలుకి నీ కూతురు గురించి చెప్పకనే కొన్ని చెప్పావు. ఇప్పుడు వాళ్ళు చింటూని దత్తత తీసుకోవడానికి మీ ఇంటికి వస్తారంట. వాళ్ళు గనక ఇంటికి వస్తే తిట్టి పంపించు. ఒకవేళ ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేయకు అనగానే, ఏం చేయను రోహిణి, నిజం చెప్పాలంటే చింటూపై వాళ్ళకి ప్రేమ ఉంది. వాళ్ళు తల్లిదండ్రులు అవుతాను అన్నప్పుడు నీకెందుకమ్మా, నువ్వు ఎలాగో చింటూకి అమ్మవని చెప్పుకోవటం లేదు అనగానే, బాగుంది అంటే ఇప్పుడు ఆ మీనా బాలు నా కొడుకుని నా ఇంటికే తీసుకొస్తే నేను మాత్రం కాముగా అలాగే ఉండాలా? అమ్మా ఇప్పుడు చెప్తున్నాను, నేను చావాలా బ్రతకాలా అనగానే, ఏం చేయనే కళ్యాణి అని అంటుంది. చింటూని గాని నిన్ను గాని వాళ్ళు ఎప్పటికీ కలవకూడదు, అలాగే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, వచ్చినా ముఖాన్ని తలుపు కొట్టండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక బాలు, మీనా ముందు వాళ్ళ అమ్మని ఫోన్ చేయి, చింటూ వాళ్ళ అమ్మమ్మ పర్మిషన్ ఇవ్వాలి కదా అనగానే, అవునండి మనమంటే తనకి ఇష్టమే, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ చేస్తుంది మీనా. అటువైపు చింటూకు అన్నం తినిపిస్తూ ఉంటుంది రోహిణి వాళ్ళ అమ్మగారు. ఇక చింటూ మన బాలు మీనా ఆంటీ అంకుల్ అనగానే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, ఎప్పుడు వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పి ఫోన్ కట్ చేశాను అనుకొని కట్ చేయడానికి ఇక అలాగే ఉంచేస్తుంది రోహిణి వాళ్ళ అమ్మగారు. ఇక బాలు మీనాకి అర్థమవుతుంది, అంటే తనకి దత్తతకి ఇవ్వడానికి ఇష్టం లేదా, లేకపోతే మనతో మాట్లాడడం ఇష్టం లేదా అని అంటారు బాలు. ఏమోనండి, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ పెద్దావిడ్ని మనం కష్టపెట్టకూడదు, ఇంటికి వెళ్ళి మనం రిక్వెస్ట్ చేద్దాం అని అంటుంది మీనా. సరే మీనా, రేపు పొద్దునే వెళ్ళిపోదాము అని అంటారు బాలు. ఇక ఇద్దరు కేపీ పాలెం చేరుకుంటారు బాలు మీనా.
ఇక బస్సు దిగి అలాగే కిందికి వస్తూ ఉంటారు. కరెక్ట్గా ఊరి జనాలందరూ రోహిణి వాళ్ళ అమ్మగారి ఇంటి ముందు ఉంటారు. అంటే రోహిణి గాల అమ్మ హార్ట్అటాక్తో ఆ రోజు ఫోన్లో మాట్లాడుతుండగానే చనిపోతుంది. ఇటువైపు చింటూ ఒంటరి వాడవుతారు. ఊరి జనాలంతా వాళ్ళ కూతురు రాలేదు అని చెప్పి ఇక రోహిణి కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు బాలు మీనాకి చాలా బాధ అనిపిస్తుంది. చింటూని పట్టుకుని ఏడుస్తారు. ఇక ఈవిడ గారిని ఎవరు అంత్యక్రియలకి తీసుకువెళ్తారు? ఉన్న ఒక్క కూతురు కూడా చాటుముఖం వేసేసింది. ఆ కళ్యాణి ఎప్పుడో 6 నెలలకు ఒకసారి వస్తుంది. పాపం ఈవిడిది అనాథ శవం అని చెప్పి రోహిణి వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చనిపోయిన రోహిణి వాళ్ళ అమ్మను చూస్తూ ఉంటారు బాలు మీనా. ఇక అంత్యక్రియలు మొత్తం వాళ్ళే దగ్గరుండి చేసి చింటూని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు బాలు మీనా. ఇది ఇలా ఉండగా రవి శృతి ఇక ఊరంతా షికారుకి వెళ్తూ ఉంటే ఇటువైపు మనోజ్ అలాగే రోహిణి, మనోజ్ ఈరోజు మనం కూడా షాప్ క్లోజ్ చేసి ఊరంతా షికారుకి వెళ్దాము, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక గొడవ, ఒకవేళ ఇంటికి ముందుగా వెళ్ళాము అంటే ఆ బాలు మీనా ఇద్దరు టార్చర్ చేస్తున్నారు అనగానే రోహిణి అలా అయితే షాప్ క్లోజ్ చేస్తాను అని చెప్పి తను కూడా షాప్ క్లోజ్ చేసేసి ఇక రోహిణితో మొత్తం తిరుగుతూ ఉంటారు జర్నీ చేస్తూ. ఇటువైపు రవి శృతి ఇద్దరు కలిసి వీళ్ళిద్దరిని మీట్ అవుతారు. అన్నయ్య బాలు అన్నయ్య మీనా వదిన కూడా ఉంటే బాగుండేది అనగానే వాళ్ళొస్తే బాగోదురా బాబు, మనల్ని ఇబ్బంది పెడతాడు, అయినా వాళ్ళు పొద్దునే వెళ్ళారు, ఇంకా ఇంటికి రాకుండా ఉంటారా ఏంటి అని అంటారు మనోజ్. సరే సర్లే మూవీకి వెళ్దాము అని అంటుంది రోహిణి. సరే అని చెప్పి ఇక నలుగురు జంటలు మూవీకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇటు బాలు మీనా దిగులుగా చింటూని తీసుకుని ఇంటికి వస్తారు. ఇది ఇలా ఉండగా ఇటువైపు ప్రభావతి డాన్స్ స్కూల్లో పిల్లలు వస్తూ ఉంటారు కదా. ఇక ప్రేమ్ కుమార్ ఇంకొక అమ్మాయి ప్రేమించుకుంటూ ఈ ఆంటీ మనకి చాలా హెల్ప్ చేస్తుంది, మనం ఇక్కడి నుండే వేరే ఊరు ఈరోజు వెళ్ళిపోదాము, ఇక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్దాము అని అంటారు. ఇక ఇలా డాన్స్ స్కూల్లో స్టూడెంట్స్ ప్రేమించుకొని ఎక్కడికో వెళ్ళడం కోసం ప్రభావతి పేరు చెప్పాలని నిర్ణయానికి వస్తారు. ప్రభావతికి ఇదేమీ తెలియక, అబ్బా ఈ ప్రేమ్ కుమార్ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడమే కాదు చక్కగా చాలామంది పిల్లల్ని తీసుకొస్తున్నాడు అని చెప్పి, వదిన ఎప్పుడు నువ్వే కాఫీ టీలు ఇస్తానని అంటుంటావు కదా, ఈరోజు మనం కేక్ తిందాము అనగానే పద ప్రభావతి, ఎందుకంటే అందరి పిల్లలు ఎక్కువగా వస్తున్నారు కదా అని అంటుంది కామాక్షి. ఇక ప్రభావతి అలాగే ఇటువైపు కామాక్షి బయట బేకరీకి వెళ్ళి కేక్ తింటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సత్యం ఇక బాలు మీనాని చూస్తూ పక్కనే ఇక చింటూని చూస్తారు.
బాలు, మీనా, ఏంటమ్మా ఈ బాబుని మీరు తీసుకొచ్చారు, అలాగే వాళ్ళ అమ్మమ్మని ఒప్పించారా అని అడుగుతారు సత్యం. ఇక బాలు మీనా చింటూను చూస్తూ, చింటూ నీకు అన్నం తినిపించి నీకు నిద్రపుస్తాను అనగానే ఇక బాలు, సరే మీనా నాన్నకి నిజం చెప్దామా అనగానే, వద్దు, ఇంట్లో అందరూ వచ్చాకే మనం నిజం చెప్దాము అని అంటుంది మీనా. ఇక అందరూ ఒక్కొక్కరిగా వస్తారు. ఇక ప్రభావతి, ఏవండి ఈరోజు నలుగురు చేరారు నా డాన్స్ స్కూల్లో అని చెప్పి, అందుకే నేను వదినికి ట్రీట్ ఇచ్చి కేక్ తిని వచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఇటువైపు శృతి, రవి, రోహిణి, మనోజ్ కూడా ఇంటికి చేరుకుంటారు. ఏంటంటీ చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుంది రోహిణి. ఇక అంతా చెప్తుంది, ఈరోజు మేం కూడా చాలా ఎంజాయ్ చేశామంటీ అని అంటూ ఉంటుంది శృతి. ఇక నలుగురు చాలా ఎంజాయ్ చేశారా, ఒరే బాలు, మీనా మీరు కూడా హ్యాపీగా ఉండరా అని అంటారు. మామయ్య గారు, ఈరోజు సంతోషంగా ఉండాలని అనుకున్నాము, కానీ చింటూ అని చెప్పేలోపు చింటూ అమ్మ అని ఆపేస్తాడు. ఇక ఈ బాబేంటి ఎక్కడున్నాడు అని అంటారు మనోజ్. చింటూని వాళ్ళమ్మమ్మ దత్తత ఇచ్చేసిందా అని అంటుంది రోహిణి. ఇక ఇటువైపు పోనీలే మన ఇంటికి చింటూకి చాలా సంబంధం ఉన్నట్టుంది అని అంటుంది శృతి. ఇక బాలు అంటారు, అందరూ నేను చెప్పేది వింటారా అనగానే, ఏం చెప్పాలనుకుంటున్నావురా, ఆవిడ గారు పెంచలేక తన కూతురు ఎక్కడికో వెళ్ళిపోతే వీ అనాథ పిల్లల్ని నువ్వు తేవడమేంటి అని అంటుంది ప్రభావతి. అత్తయ్య చెప్పేది కొంచెం విన్నాక తరువాత మాట్లాడండి అని అంటుంది మీనా. ఏం మాట్లాడలే అనగానే, మామయ్య అత్తయ్య ఇంటికి మీరు పెద్దవారు, ఇప్పుడు చెప్పింది మీరు ఖచ్చితంగా వినాలి అని అంటారు మీనా. అవునాన్న, నిజం చెప్పాలంటే చింటూ వాళ్ళ అమ్మమ్మ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు అనగానే ఒక్కసారిగా రోహిణి అమ్మా అని అరుస్తుంది. అందరూ షాక్ అయిపోతారు. అవును, ఆవిడికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఇక తన దగ్గరికి తన కూతురు రాలేదు, స్విచ్ ఆఫ్ అయ్యింది. ఇక తన అంత్యక్రియలు మేమే దగ్గరుండి చేశాము. ఊరు ఊరంతా తన కూతుర్ని తిట్టుకుంటూనే ఉన్నారు. ఈ బాబుని తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అంటుంది మీనా. ఇక రోహిణి గుండె ముక్కలవుతుంది, అక్కడే కుప్పకూలుతుంది. ఏమైంది రోహిణి అని చెప్పి అందరూ ఇక రోహిణి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక రోహిణి కళ్ళు తెరుస్తుంది. అమ్మ చనిపోయిందా? ఆఖరిసారిగా ముఖం కూడా చూడలేదు. ఇది ఎలా, ఎలా అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. పాపం రోహిణికి అమ్మలేదు కదా, అందుకే ఎవరైనా చనిపోయినా అమ్మ అని పిలుస్తుంది అని అంటుంది ప్రభావతి. ఇక మీనా బాలు రోహిణి విషయాన్ని గుర్తు చేసుకుని, ఇప్పుడు చెప్పండి నాన్న, ఇప్పుడు ఈ చింటూని మనం కాకుండా చూసుకునేవారు ఎవరైనా ఉన్నారా? కనీసం తల్లి చనిపోయినా ముఖం చూడ్డానికి రాని ఆ కూతురు ఈ కొడుకుని పట్టించుకుంటుందా అనగానే, లేదు బాలు, నువ్వు మంచి పని చేశావు, ఖచ్చితంగా చింటూని మనమే ఇంట్లో జాగ్రత్తగా పెంచుకుందాము అని అంటారు సత్యం. ఇక చింటూని ఇంట్లోనే ఉంచడానికి అందరూ ఒప్పుకోవడంతో ఇక బాలు మీనా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోహిణి బోరు బోరుని ఏడుస్తూ ఉంటే, ఏమైంది రోహిణి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? అటువైపు ఆ చింటూ వల్ల అమ్మమ్మ తను హాస్ట్రోకి వచ్చి చనిపోతే నువ్వెందుకు ఇలా ఏడుస్తున్నావు అనగానే, మనోజ్ నేను తప్పు చేశాను, నేను ద్రోహం చేశాను, నేను మోసం చేశాను, నా తప్పులు నిన్ను క్షమించలేవు అనగానే, రోహిణి నువ్వేం తప్పు చేశావు, నువ్వెప్పటికీ తప్పు చేయవు. ఎందుకో తెలుసా? నిజం చెప్పాలంటే బాలు నన్నెప్పుడు లక్షలు మింగినోడా, అలాగే ఇది పార్కులో పల్లీలు తినేవాడా అని ఎక్కిరిస్తూ ఉంటాడు. నిజం చెప్పాలంటే నేను అదే కదా రోహిణి, నా గురించి ఇన్ని నిజాలు తెలిసినా నువ్వు మాత్రం నన్ను సపోర్ట్ ఇస్తూ, అలాగే మీ నాన్న డబ్బు కాకపోయినా నాకు వాల్యూ తెచ్చావు. అలాంటి నువ్వెప్పుడూ తప్పు చేయవు. నువ్వు ఏదైనా అడుగు వేశావంటే కరెక్ట్ అయిన అడుగే వేస్తావు. చూడు, ఆ చింటూని చూస్తుంటే నాకు కూడా బాధగా ఉంది. ఎందుకంటే ఆ పాపిష్టి తల్లి తన్ని వదిలేసింది. బాలు మీనా తెచ్చినందుకు నాకేమీ బాధలేదు, నీకేమైనా బాధుందా అనగానే, లేదు మనోజ్, నిజం చెప్పాలంటే అలాంటి తల్లిని ఏదైనా చెయ్యాలా అని అంటుంది. చేయడం కాదు, ఏది ఏమైనా కన్న కొడుకు కంటే ఏది ఎక్కువ కాదు కదా. కానీ ఆ కొడుకునే వదిలిందంటే రేపు భర్తకి ఎలాంటి మోసం చేస్తుందో అని అంటారు మనోజ్. ఇక రోహిణి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అనుకుంటారు, పాపం రోహిణి చాలా మంచిది, చాలా సెన్సిటివ్ అని అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చింటూ వాళ్ళ అమ్మమ్మని అలాగే రోహిణిని గుర్తు చేసుకుంటారు. చింటూ గుర్తుకొస్తుందా అనగానే, లేదు మీనా ఆంటీ, ఎందుకంటే అమ్మమ్మ నాకు కొన్ని నిజాలు చెప్పింది, ఆ నిజాలు ఎవ్వరికీ చెప్పొద్దు అనింది అనగానే, అలా అయితే ఎవరికి చెప్పొద్దు అని అంటుంది మీనా. సరే, ఈ రోజు నుండి మీనా ఆంటీ అనద్దు, అమ్మ అని పిలువు అనగానే, అమ్మ అని నేను మా అమ్మనే పిలవాలి కదా, ఈ ఇంట్లోనే అమ్మ ఉంది కదా, పోనీలే అమ్మ నన్ను కొడుకు అని పరిచయం చేసేదాకా అమ్మమ్మ ఎవరికీ చెప్పొద్దని ఒట్టు వేయించుకుంది. కానీ అమ్మమ్మ లేవలేదు అని చెప్పి అనుకుంటారు చింటూ. ఇక బాలు మీనా ఇద్దరు ఆ బాబుని చూస్తూ, మీనా ఈ రోజు నుండి ఇంకొక లెక్క కూడా మొదలైంది, వీడికి స్కూల్లో జాయిన్ చేయాలి కదా అనగానే అవునండి అని అంటుంది మీనా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.